10th pass అయిన వాళ్ళకి సువర్ణ అవకాశం. మనం అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ నుండి చాలా మంది కూడా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అని చెప్తున్నాను, ఇంకా 10th వాళ్ళకి లేదా అని అనుకుంటున్నారు. కాబట్టి మీకోసం ఈ అవకాశం అయితే తీసుకురావడం జరిగింది. ఏదైతే 10th qualification తోటి మనం ఆఫ్లైన్ అప్లికేషన్ గా మనం ఎయిర్ ఫోర్స్ అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ కి మనం అప్లికేషన్ చేస్తే అడ్మిట్ కార్డ్ రావడమే కష్టంగా ఉంటది. కానీ ఒకసారి అడ్మిట్ కార్డ్ వచ్చాక మనకి సబ్జెక్ట్ కనుక ఉంటే ఈజీగా గెట్ ఇన్ కావచ్చు అన్నట్టు. మీలో కనుక ఈ టాలెంట్ ఉంటే మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. సో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ నీట్గా చెప్తాను, చివరి వరకు చూడండి. అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్ గా. ఈ వీడియో ఆ నెక్స్ట్ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీగా వచ్చేస్తుంది. 10th pass అయిన మేల్ క్యాండిడేట్స్ కి ఉంది ఇది అవకాశం. లేట్ చేయకుండా పూర్తి డీటెయిల్స్ చెప్తాను. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. చేశాక మనకి ఇక్కడ Agniveer Vayu non combatant recruitment 2026 అని ఉంటుంది కదా, సో దీనిపైన క్లిక్ చేద్దాం. చేశాక పైకి అయితే స్క్రోల్ చేద్దాం. ఇలా స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ ప్రతిదీ డీటెయిల్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క అప్లికేషన్ డేట్స్ వచ్చేసి చూసినట్లయితే మనకి స్టార్టింగ్ డేట్ అనేది 16th August 2025 నుండి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి September 1, 2025 వరకు మనం పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఆ తర్వాత మనకు వాళ్ళకి పోస్ట్ రీచ్ అయినా కానీ యూజ్లెస్ అన్నట్టు. కాబట్టి ఆఫ్లైన్ అప్లికేషన్ అప్పుడు ఇది ఒకటి మీరు ఎంత వీలైతే అంత త్వరగా మనమైతే వాళ్ళకైతే పోస్ట్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ కూడా నార్మల్ పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో మన అప్లికేషన్ పోస్ట్ అనేది ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ కాదు. అప్లికేషన్ పోస్ట్ అనేది ఇప్పటి నుండి చేసుకోవచ్చు. అది పోస్ట్ అనేది రీచ్ అనేది 1 సెప్టెంబర్ వరకు రీచ్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇది ఆఫ్లైన్ అప్లికేషన్. ఎలా చేయాలనేది ఆ పోస్ట్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇంటికి పోస్ట్ అయితే వస్తుంది, ఏ రోజు ఎగ్జామినేషన్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఏజ్ లిమిట్ వచ్చేసి 17.5 ఇయర్స్ నుండి 21 ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, 1 జనవరి 2005 నుండి 1 July 2008 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎయిర్ ఫోర్స్లో మనకి ఈ యొక్క కేటగిరీకి మినిమం 10th pass అయిన వారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? క్లియర్గా గుర్తుపెట్టుకోండి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎలా ఉంటుందంటే ముందుగా మనకి వీళ్ళు రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. రిటర్న్ ఎగ్జామినేషన్లో సెలెక్ట్ అయిపోయిన వాళ్ళకి ఫిజికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. తర్వాత మనకి ఎస్ఎస్టి అంటే మనకి స్ట్రీమ్ సూటబిలిటీ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అవి ఏంటి అనేది డిస్కస్ చేద్దాం అది కూడా. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అయితే ఫేజ్ 1లో మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది మనం ఈజీగా పాస్ కావాలంటే మనకి యూఎఫ్జే యాప్లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అయితే ఉంటుంది. సో అదొకసారి అయితే గమనించండి. అయితే సిలబస్ అనేది చూస్తే మనకి ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చేసి మన 10th base స్టాండర్డ్లో ఇస్తారు, 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, ఇది కూడా 10th base standard ఇస్తారు, 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓవరాల్గా 20 క్వశ్చన్స్ ఉంటుంది, 20 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు, అదొకసారి మీరు గమనించండి. నెక్స్ట్ ఫేజ్ 2 ఉంటుంది. ఎగ్జామ్లో సెలెక్ట్ అయిపోయిన వాళ్ళకి ఈవెంట్స్ అయితే ఉంటాయి. ఫేజ్ 2లో 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది 6 మినిట్స్ 30 సెకండ్స్లో ఉంటుంది. అండ్ పుషప్స్ వచ్చేసి మనకి 10 పుషప్స్ అయితే తీయాలి, 1 మినిట్ అయితే టైం ఇస్తారు. సిటప్స్ వచ్చేసి మనకి 10 సిటప్స్ ఉంటాయి, 1 మినిట్ టైం ఇస్తారు. స్క్వాట్స్ వచ్చేసి 20 ఉంటాయి, అది కూడా మనకి 1 మినిట్లో చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫేజ్ థర్డ్లో మనకి ఇక్కడ స్ట్రీమ్ సూటబిలిటీ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇందులో మనకి హాస్పిటాలిటీ అండ్ అదేవిధంగా హౌస్ కీపింగ్ రెండు ఉంటాయి. హాస్పిటాలిటీలో మనకి ఏమేమి ఉంటుంది అనేది మనకి ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. కుకింగ్ వచ్చేసి, అదేవిధంగా కిచెన్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, హైజీన్గా ఉంచడం కావచ్చు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి మళ్ళీ ఇందులో కూడా. నెక్స్ట్ హౌస్ కీపింగ్లో కూడా మనకి ఫ్లోర్ క్లీనింగ్ కావచ్చు, అదేవిధంగా రోడ్స్ క్లీనింగ్ కావచ్చు అండ్ అదేవిధంగా ఒక గార్డెన్ మెయింటెనెన్స్ కావచ్చు, ఇలాంటివి చాలా అయితే ఉంటాయి అన్నట్టు. సో వీటన్నిటిలో కూడా మనకైతే రెండు కేటగిరీలుగా మనకి తీసుకోవచ్చు అన్నట్టు. ఒకటి వచ్చేసి హౌస్ కీపింగ్ అండ్ అదేవిధంగా హాస్పిటాలిటీ ఉంటుంది. ఈ వర్క్స్ మీకు వచ్చా లేదా అనేది మీకు అక్కడైతే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. మీరు చేసేదాన్ని బట్టి ఇక్కడైతే స్కోర్ అయితే ఇస్తారు మనకి. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 15 మార్క్స్ అలా ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫేజ్ 4 వచ్చి మన మెడికల్ ఎగ్జామినేషన్. మెడికల్ ఎగ్జామినేషన్లో మనకి బ్లడ్ షుగర్ కావచ్చు, యూరిన్ కావచ్చు, ఈసీజీ కావచ్చు, ఇలా ప్రతిదీ అయితే మనకి ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది కూడా మనకి సెలక్షన్ ప్రొసీజర్లో ఒక భాగం అన్నట్టు. తర్వాత ఇందులో సెలెక్ట్ అయిపోతే మనకి ఆ తర్వాత రెగ్యులర్గా అగ్నివీర్కి ఏదైతే ఉందో అవన్నీ మనకి అప్లికబుల్ అవుతాయి. సో అయితే దీని యొక్క హైట్ వచ్చేసి మినిమం 152 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. బ్రీతింగ్ అనేది మనకి ఎక్స్పాన్షన్ అనేది 5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. హైట్ అయితే వెయిట్ అనేది హైట్కి తగ్గట్టుగా వెయిట్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనం ఇక్కడ అప్లికేషన్ చేసేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని నేను చెప్తాను, ఇవి రెడీ పెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే కావాలన్నమాట 10th base చేస్తాం కాబట్టి 10th base original మేము అయితే మీ దగ్గర పెట్టేసుకోండి. అది జిరాక్స్ కాపీ అయితే మనం అయితే అటాచ్ చేసి పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ డొమిషియల్ సర్టిఫికేట్ అనేది కావాలి. ఏపీ వాళ్ళకి డొమిషియల్ లేదు కాబట్టి నేటివిటీ సర్టిఫికేట్ ఇస్తారు. అది కూడా మనకి సపరేట్గా ఉంటే ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ సపరేట్గా లేకపోతే మీ క్యాస్ట్లోనే కమ్యూనిటీ నేటివిటీ అని ఉంటుంది, అది పెట్టొచ్చేసి సరిపోతుంది. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాలి. ఓసీ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ కార్డ్ అయితే కావాలి మ్యాండేటరీగా. నెక్స్ట్ 2 పాస్పోర్ట్స్ అయితే కావాలి. పాస్పోర్ట్స్ అనేది ఎలా ఉండాలంటే మనకి స్లేట్తో దిగాల్సి ఉంటుంది అన్నాడు. స్లేట్ పైన మీ నేమ్ రాసి దాని కింద డిఓపి అంటే డేట్ ఆఫ్ ఫోటో అని పెట్టాలి. డిఓపి అని పెట్టేసి ఏ రోజు ఫోటో దిగారు అది ఉండాలి. అది కూడా వితిన్ 6 మంత్స్ లోపు ఉన్న వాళ్ళదే యాక్సెప్ట్ చేస్తారు. రీసెంట్గా ఉండాలి. ఎటువంటి స్పెక్స్ క్యాప్స్ అయితే పెట్టుకోకూడదు, బియర్డ్ కూడా ఉండద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎన్వలప్ అయితే పెట్టాల్సి ఉంటుంది. 10 రూపీస్ స్టాంప్ పేపర్తో కలిపి మనకు ఒక ఎన్వలప్ కూడా అయితే మనం అయితే అందులో అయితే అటాచ్ చేసి పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీకు ఒక దగ్గర ఉంటే పెట్టండి, ఒకవేళ లేకపోతే వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా యాక్టివిటీస్ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఉంటే అవన్నీ కూడా అటాచ్ చేసి పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇది ఒకసారి మీరు గమనించండి. మనకి స్టార్టింగ్ వచ్చేసి మనకి 30,000 పర్ మంత్ శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, స్కిల్ సర్టిఫికేట్ ఇస్తారు. సో ఇది ఒకసారి 4 ఇయర్స్ తర్వాత కూడా మనకైతే మంచి ప్యాకేజ్ అయితే ఇస్తారు అన్నట్టు. సేవా అనేది ప్యాకేజ్ ద్వారా మనకైతే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో మీరు అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లు ఇచ్చేస్తాను మీకు.
అంటే ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి నోటిఫికేషన్ వస్తుంది. ఆఫ్లైన్ అప్లికేషన్ ఇది కాబట్టి ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంది ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఫిలప్ చేయాలి ఫామ్ అనేది కావాలంటే ఈ విధంగా దీనిపైన క్లిక్ చేసి ఫిలప్ చేసుకోవచ్చు. సో వీటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తున్నాను. ఏదైతే వెబ్సైట్ లింక్ అనేది ఈ యొక్క ఇక్కడికి వచ్చేసిన తర్వాత మీరు ఈ లింక్స్ పైన క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మనము ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటని చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్లికేషన్ ఫామ్ ఏది ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను అప్లికేషన్ ఫామ్ అనేది. సో ఈ విధంగా డీటెయిల్స్ అయితే మనకైతే అడుగుతుంది అన్నట్టు ఫోటో అయితే స్టిక్ చేయాల్సి ఉంటుంది మనము. సో మన డీటెయిల్స్ అన్నీ కూడా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది, రాయాల్సి ఉంటుంది అన్నట్టు. అన్నీ క్యాపిటల్ లెటర్స్లోనే రాయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు ఏదైతే కావాలో అవన్నీ డాక్యుమెంట్స్ అయితే రెడీ అయితే పెట్టేసుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో ఎలా ఏంటి అనేది ప్రొసీజర్ అయితే చెప్తూ ఉంటాను. ఓకేనా? సో ఇదన్నట్టు విషయం. అండ్ రెగ్యులర్గా ఫాలో అవుతే ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఓకేనా? Thank you friends, thank for watching, all the best and Jai Hind.